హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడవ వార్డులో శ్రీ శ్రీ ఏకదంతాయ యూత్ చవితిరాట వార్షికోత్సవం. శ్రీ ఏకదంత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదవ వినాయక చవితి వార్షికోత్సవం సందర్భంగా పందిరిరాట కార్యక్రమం ఘనంగా జరిగింది. విశాఖ దక్షిణ నియోజకవర్గం పరిధి అల్లిపురం వెంకటేశ్వర మెట్ట గవర్ స్ట్రీట్ వద్ద ఆదివారం రాట మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం మీడియాతో.
భక్తులందరూ కూడా ఈవేళ రాట మహోత్సవం జరుపుకున్నామండి. అలాగే వినాయక చవితి సందర్భంగా ఈవేళ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి సందర్భంగా ఈవేళ ఈ గౌరీ స్ట్రీట్లోనే రాట మహోత్సవం జరుపుకున్నామండి. అలాగే ఇక్కడ పంచ ఏడు రోజులుగా ఏడు రోజులు బొమ్మ పెట్టడం జరుగుతుందండి. ఈ ఏడు రోజులు కూడా మహాదైవంగా పూజా కార్యక్రమాలు జరపబడుతున్నాయండి. ఈ భక్తుల మంది కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని కోరుతున్నామండి. అలాగే ఇరవై ఏడవ తారీఖు మనకి వినాయక చవితి సందర్భంగా వేళ మన గౌరీ స్ట్రీట్లోని వినాయక హరడ రాట మహోత్సవం జరపబడుతుందండి, జరపబడింది. కాబట్టి భక్తుల మంది కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమాలు చేసుకున్నారండి.
ఘోర ఘోర మేధావేర్ కర్పూర నీరాజనం దర్శయామి. నిత్య శ్రేణిస్తుంచంలానుభవంతు సమస్త
భవంతు సమస్త శ్రేణిస్తూ సమస్త మంగళానుభవంతానంద కర్పూర నీరాంజనం దర్శయామి.
నిత్య శ్రేణిస్తుంచంలానుభవంతు సమస్త సాక్ష్యంలో పట్టుకోండి. అలాగా సదాంకుర సర్వం భరతమే వాం దూర్వాదిశ్వ ప్రణాశని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్య నమః.
అందరికీ నమస్కారం. నా పేరు బుద్ధ అవినాష్. నేను ఏకదంత యూత్ ప్రెసిడెంట్ని. ఇది ఐదో సంవత్సరం వార్షికోత్సవం, గణపతి ఐదో సంవత్సరం వార్షికోత్సవం. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామివారికి అనేక పూజలు చేస్తూ ఏడు రోజులు కూడా ఘనంగా ఈ వినాయక చవితి కార్యక్రమం చేద్దామని మేము కమిటీ తరపున నిర్ణయించుకున్నాం. అలాగే ఈసారి ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా కిందటి సంవత్సరం లాగే మట్టి బొమ్మల పంపిణీ కార్యక్రమం అయితే వినాయక చవితి ముందు రోజు జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఉండాలని ఈ సంవత్సరం మేము ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం. కావున భక్తులందరూ ప్రతి కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా పరోక్షంగా కానీ సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈసారి మొత్తం అందరికీ ఆరు అష్టైశ్వర్యాలతో ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈసారి సోమవారం శ్రీ మహా లంబోదర గణపతి
రూపంలో.
రూపంలోని స్వామివారిని ఈసారి పెట్టడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ విచ్చేసి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కమిటీ సభ్యులందరికీ అలాగే గ్రామ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు ఈ ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా సపోర్ట్ చేస్తున్న మనోజ్ కుమార్ గారికి కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే మనోజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషం.
ఓకే.
చెప్పండి.
నా పేరు మనోజ్ కుమార్ అండి. నేను ఏకదంత యూత్ మెంబర్‌ని. నేను ఇక్కడ పాల్గొనడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం ఏడు రోజులు పెడదాం అనుకుంటున్నాము. బాగా జరగాలని కోరుకుంటున్నాను.
ఓకే.
నా పేరు శరగడం భాస్కర్, ముప్పై మూడో వార్డు టీడీపీ సీనియర్ నాయకుడిని. ఏకదంత యూత్ అసోసియేషన్ కుర్రవాళ్ళందరూ చాలా చక్కగా చేస్తున్నారు. నాకు తెలిసి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఆరో సంవత్సరం కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగే మంచి కుర్రలందరూ చాలా చక్కగా చదువుకొని మంచి ఉద్దేశాలు కలవారు. అందులో కుర్రవాడు మనోజ్ అనే కుర్రవాడు ముందుకొచ్చి స్వామివారు నేను నా ఇది ఇస్తానని చెప్పేసి డొనేట్ చేస్తానని ముందుకొచ్చాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అతని యొక్క స్పిరిట్ తీసుకొని ఇలాగే ప్రతి ఒక్కరు గ్రామ ప్రజలందరూ వాళ్ళకి సహకార సహకారాలు అందించాలని నేను కోరుకుంటూ, పిల్లలు ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణపతిని కోరుకుంటూ జై గణేష.
నా పేరు ముల్లెటి వెంకట్ అండి. ఆ, ఏకదంత ఏకదంత యూత్ అసోసియేషన్ నేను కూడా ఒక మెంబర్ని. ఈ సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గౌరీ స్ట్రీట్లో ప్రతి ఏడాదిలా కాకుండా ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా చేస్తూ, కొత్త కొత్త కార్యక్రమాలన్నీ పెడుతూ, అందరినీ ఎంతో సంతోషంగా ఉంచుతూ, అలాగే ఎవరైతే డొనేట్ చేస్తున్నారో వాళ్ళకి మెంబర్స్ ఎప్పుడు సుఖ సంతోషాలతో.